अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
గట్టిగా చప్పట్లు కొట్టడం మూలాన చలి చాలా చాలా ఉంది, తప్పు అర్థమవుతుంది, గట్టిగా అవుతుంది కాబట్టి అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. స్వామి శరణం.
Sir sir one photo please. ఇటు చూడాలి. ఓకే రైట్, అట్లా ఉండండి సార్. ఎవరు కొద్దిగా cross one sir, photo please sir. One అట్లా అట్లా ఉండండి. Okay done. Swami sir sir one minute.
ఈరోజు మన కులదైవమైనటువంటి ఎవ్వరు వచ్చినా, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా, ఏ పార్టీ అయినా ఫస్ట్ వాడే పదం సెక్యులరిజం ఉన్నా ఇప్పటికి కూడా రామరాజ్యం తెస్తామని అంటారు. అంటే మన కులదైవం అలాంటి సుపరిపాలన అందించాలి మీరందరూ కూడా. మీ అందరికీ ఆ యొక్క శ్రీరామ భక్తి, అలాగే మీ అందరికీ కూడా వారి చల్లని వీక్షితలు మీ అందరి కుటుంబ సభ్యుల శిరస్సుల పైన మనస్ఫూర్తిగా వెదజల్లాలని, మీరు కూడా అంతే స్ఫూర్తితో వారి ఆశీర్వాదంతో రాబో కాలంలో మరి ఒక నాందిగా మరి మంచిర్యాల సాయికృష్ణ గారేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి పల్లె ఆనంద్ గారేమి, సుదీర్ఘంగా రాజకీయ అనుభవం వారు నిజంగా కూడా వారు ఎక్కడ ఉన్నా వారు ఏదైతే అనుకుంటారో అదే నిర్ణయం. అలాంటి మీలాంటి యువకులలో కూడా ఇదే రావాలి, స్ఫూర్తి రావాలని ఈ రోజు ఏదో నిలబడ్డాం, రేపు మళ్ళా మన ఫ్యూచర్ లేకుండా చేసుకోకూడదు. తప్పకుండా నిలబడ్డాం అంటే సుదీర్ఘంగా అలా ముందుకు సాగాలని కోరుకుంటూ, ముఖ్యంగా రాబో కాలంలో మరి మనందరికీ తెలుసు నెక్స్ట్ మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి. మనం మన వాడి కాలు లాగకుండా దయచేసి ఒక్కసారి మనం బేరీజు వేసుకుందాం. మన పక్కవాడు ఎవరైనా ఉంటే మనకన్నా కొద్దిగా బలం ఉందన్నా, ధనం ఉందన్నా దయచేసి ఎవరు కూడా ఏమనుకోదు, వారికి సహాయకారం అందించి రాబో కాలంలో షాద్ నగర్లోనే కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి మున్సిపాలిటీలో కూడా మనమందరం కూడా పార్టీలు ఏదైనా సరే పార్టీలకు అతీతంగా మనమందరం మన కుల సంఘం మన సోదరులందరూ కూడా మరి ఈ నిజంగా కూడా మనకు అన్నీ ఉన్నాయి, కానీ రాజకీయ అనుభవం మనం వాస్తవికంగా అన్నిటికంటే కూడా మనమే సంఖ్య ఎక్కున్నాం, ఆ ఎటు చూసినా. కానీ మనకు అక్కడ మంత్రివర్గంలో కానీ ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు మీరు నాందిగా రాబో కాలంలో మీరందరూ కూడా దిక్సూచిగా ఉండి రాబో కాలంలో మనందరికీ కూడా ఒక బాట వేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మున్సిపాలిటీ అలాగే జెడ్పీటీసీలో కూడా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, గ్రామాలలో ఎంపీటీసీ జెడ్పీటీసీలు కూడా సర్పంచ్ అయిన వాళ్ళు వారిని ఒకసారి మనము అందరం ఒకసారి బేరీజ్ చేసుకొని పెద్ద మనుషుల సమక్షంలో వీలైతే మేము కూడా, కానీ పార్టీలకు అతీతంగా చేసినప్పుడే మనం అందరం కూడా సక్సెస్ అవుతాం. దయచేసి పార్టీలు ఏమన్నా ఉండని మన ధర్మాన్ని విడనాడొద్దు, మనమందరం కూడా ధర్మబద్ధంగా ఉండాలి. ఈరోజు రామరాజ్యం రావాలంటే మనమందరం కూడా మున్నూరు కాపు కుల సోదరులు అందరూ కూడా నడుం కట్టాలి. ధర్మం విడకుండా అధర్మం చేయకుండా రాబో కాలంలో సుభిక్షమైన పాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సభా వేదిక అలంకరించినటువంటి మన సభాధ్యక్షుడు తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై.
నూతన క్యాలెండర్ ఆవిష్కరణ మరియు సర్పంచులు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం ఇచ్చేసినటువంటి షాద్నగర్ నియోజకవర్గ కుల సోదరులకు మరియు ఇతర మండలాల నుంచి అటువంటి కుల సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఒకటిన్నర వరకు కంప్లీట్ అయిపోయి అందరూ భోజనం చేసుకొని పోతారనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య అతిథి, విశేష అతిథులకు వేరే ప్రోగ్రాంలో పడి వారు లేట్ వస్తున్నందుకు ఈ ప్రోగ్రాంను ఒక గంట సేపు లేట్ చేయడం జరిగింది. దానికి కొంచెం చింత కలుగుతుంది, దాన్ని మీరు ఆలోచన చేయాలి, బాధపడకూడదని. వాళ్ళు మన కార్యక్రమంలో వచ్చి మధ్యలో జాయిన్ అవుతామని చెప్పారు. ఆ ఉద్దేశంతో మేము కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో స్టేజ్ని అలంకరించినటువంటి నాతోటి పెద్దలు సాయికృష్ణ గారు, నారాయణ సార్ గారికి మరియు ఈ మధ్యనే ఎన్నికైనటువంటి కుల సోదరులు పల్లె ఆనంద్ గారికి మరియు శ్రీమతి బెక్కెం మోనికా గారికి, ఈరన్నపల్లి గ్రామము ఇస్నా ఇస్నాథ్ ఆజ్పల్లి ఆజ్పల్లి లక్ష్మమ్మ గారికి మరియు కన్నా జంగయ్య ముష్టిపల్లి గ్రామ పంచాయతీ వారికి, కరుణాకర్ అన్న గారికి, చేసుకుంటూ అందరికీ స్వాగతం పలుకుతున్నాము. కొన్ని బ్రీఫ్గా సంఘం చేసేటువంటి కార్యక్రమాల గురించి కొన్ని బ్రీఫ్గా చెప్తాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మరియు రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా. నేను కూడా తెలుసు, గత రెండు వేల ఆరు నుంచి నా ప్యానెల్ నడుస్తుంది. ఇందాక తమ్ముడు వేణు మాట్లాడిన తీరు నన్ను బాగా కొంచెం ఎగ్జైట్ చేసింది. చాలా బాగా మాట్లాడినావు తమ్మి, నీలాంటి వ్యక్తులను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే సేమ్ టైం రెండు వేల ఆరులో కూడా మా అమ్మ సర్పంచ్, సేమ్ నీ లెక్కనే. అప్పుడు నేనే అన్నీ చూసుకోవడం. రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది అంటారంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డైరెక్ట్గా నేను ఎప్పుడు సర్పంచ్ కాలే, కానీ నేనే అందరు అందరు నన్నే సర్పంచ్ అంటారు. మొన్న మాత్రమే నన్ను మా గ్రామస్తులు అందరు కలిసి సర్పంచ్గా డైరెక్ట్ చేసి ఇక్కడ కూర్చోబెట్టడానికి కారకులైంది. కాబట్టి వాళ్ళకు కూడా, ఆ గ్రామస్తులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నోళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజాస్థితిగా నేను గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా, ప్రతి విషయం అయితే క్లుప్తంగా చెప్తారు. వాళ్ళ మీద నాకు ఎలాంటి కాంప్లైంట్ లేదు. ఇంకా మేమే నిజంగా చెప్పాలంటే అంటే వాళ్ళకు సహకరిస్తలేమేమో అని ఒక ఉద్దేశం అయితే నా దగ్గర ఉంది. అన్న కానీ అన్న కానీ మన సీనన్న అయితే ప్రతి దానికి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా కొన్ని కొన్నిసార్లు అయితే నాకు ఫోన్ చేయకుండానే నా ఫోటో వేసేస్తాడు. అంత మంచి టీం అయితే మన దగ్గర ఉంది. కాకపోతే ఎవరైతే వర్క్ చేస్తారో ఆ వర్క్ చేసిన వ్యక్తులకు మనం కూడా సరి అయిన టైం ఇచ్చి కొంచెం బూస్ట్ అంటే వస్తే సరిపోతుంది, వాళ్ళు పిలిచినప్పుడు వస్తే సరిపోతుంది. కాబట్టి కొంచెం లోపం మనలోనే ఉందేమో అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ లోపాన్ని సరిదిద్దుకొని మన షాద్నగర్లో ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మన కులం తరపు నుంచి అయినా నేను ఒకటి కోరుకుంటున్నా, నిజాస్థితిగా మనకు ఒక కమ్యూనిటీ హాల్ అయితే కావాలి. దీనికి మా వంతు ఇప్పుడు మా కరుణాకర్ అన్నాడు, అటువంటి మా వంతు ఇప్పుడు సహకారం ఉంటే కూడా చేస్తామని. ఎందుకని అంటే ఇలాంటి కార్యక్రమాలు మేము కూడా ముందుకు వస్తాం. ఒకటి కమ్యూనిటీ హాల్ కావాలి. సెకండ్ ఏంది అంటే ఓన్లీ మన మున్నూరు కాపు అనే విధంగా ఒక హాస్పిటల్ కట్టిస్తే నేనైతే ఫస్ట్ సంతోషపడతాను. ఆ హాస్పిటల్లో మీరు ఫ్రీ ఫ్రీ ఏం చేయకండి, కానీ మన మున్నూరు కాపు వాళ్ళు వస్తే మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ తీసుకొని ప్రతి మూడు వస్తే ఒక హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసుకుంటే ఆ హాస్పిటల్ కూడా నడిచే విధంగా ఒక ఒక క్లారిటీగా ఒక ప్రోగ్రామ్ తయారు చేసి ఒక హాస్పిటల్ మాత్రం షాద్నగర్లో కట్టిస్తే మాత్రం ప్రత్యేకంగా నేను అటువంటి మన మున్నూరు కాపు సోదరులు అందరూ కోటీశ్వరులు గారు, లక్షాధికారులు కూడా కాదు. వ్యవసాయం చేసుకొని ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలాలు ఉంటే అవి దున్నుకొని వాటి మీద బతుకుతున్నటువంటి వ్యక్తులు హాస్పిటల్లో ఈరోజు ఎట్లా అయిపోయిందంటే, ఒకటి మన షాద్నగర్ హాస్పిటల్లో తీసుకుంటే ఒక మాఫియా తయారైంది. హాస్పిటల్కి వెళ్తే రోగం ఒకటి ఉంటుంది, ప్రాబ్లం ఒకటి చెప్తారు, ఆపరేషన్ ఒకటి చేస్తారు. నిజంగా చెప్తున్నా, ఈ షాద్ నగర్లో మాత్రం ఇలాంటి చాలా ఎత్తున జరుగుతున్నది. కాబట్టి మనదే ఒక హాస్పిటల్ ఉంటే, మంచి ఒక హాస్పిటల్ కడితే మాత్రం మన ఏది చేసినానా ఫస్ట్ కుటుంబం, తర్వాత సంఘం, స- తర్వాత తర్వాత అన్ని. కాబట్టి మనోళ్ళకు మనమైతే కొంచెంలో కొంచెం చేసినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మనకు మన తర్వాత వచ్చే పిల్లలు పిల్లలకు కూడా చెప్పుకోవడానికి ఒక వీలుంటుంది. కాబట్టి ఒకటి హాస్పిటల్ విషయం, ఒకటి కమ్యూనిటీ విషయంలో మాత్రం మీరు బలంగా ఆలోచన చేస్తారని చెప్పి కోరుకుంటూ, ఇక కొత్తగా సర్పంచులు అయినటువంటి వ్యక్తులకు ఒక సలహా నాది. తమ్ముళ్ళు బాగా గుర్తుపెట్టుకోరు, గెలవంగానే అయిపోదు, అసలు సినిమా ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు ఎక్కడ కూడా గెలిచిపోయినాం, మనం సర్పంచులు అయిపోయినాం, ఓ విజిటింగ్ కార్డు తయారు చేసుకొని దాని మీద పేరు రాసుకొని పక్కకు సర్పంచ్ అని పేరు పెట్టుకుంటాం అనే ఉద్దేశంలో వచ్చినట్టుంటే మాత్రం మర్చిపోండి, అది మళ్ళీసారి మనల్ని ఎవడు గెలిపాడు. గత నాలుగు టర్ములు మేము గెలుస్తున్నామంటారంటే పిల్లలాట కాదు. కాబట్టి ఏదో ఈసారి ఎలక్షన్ అయిపోయింది, నెక్స్ట్ టైం ఏదో రిజర్వేషన్ మారుతుంది, ఎవడో వస్తాడు మనకెందుకులే అనుకుంటే మాత్రం వేస్ట్. మరి మన ప్యానలే నడవాలి, మన మున్నూరు కాపుడే ఉండాలి. ఆ విధంగా మీరు నడక ఆ గ్రామాన్ని మీరు గిట్లంగా తీర్చిదిద్దగలిగితే, చిన్న చిన్న సమస్యలు ఉంటే ప్రతిదానికి రియాక్ట్ కావాలి, రాత్రి అనగా పగలనగా రియాక్ట్ అయిపోయి ఈ ఐదు సంవత్సరాలు మీరు బలంగా కష్టపడితే మళ్ళీ ఖచ్చితంగా నీ రిజర్వేషన్ మారినా నువ్వు చెప్పిన వ్యక్తి మాత్రం ఖచ్చితంగా సర్పంచ్ అవుతాడు. ఆ విధంగా మీరు చేసుకుంటేనే సర్పంచ్ అనే దానికి స్వార్థకం అనే ఒక ఉద్దేశం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఈసారి కొత్తగా గెలిచిన వాళ్ళు మళ్ళీ సంవత్సరం సేమ్ టైం, అంటే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత సేమ్ టైం ఇట్లనే మీటింగ్ పెడితే, లేదన్నా పోయినసారి నేను గెలిచినా ఈసారి మళ్ళీ క్యాండిడేట్ గెలిపించినా అని అంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
మరి నారాయణ సార్ గారికి, మా సర్పంచ్ మా అన్న ఆనందన్న గారికి, మిగతా సర్పంచులు మరియు వేదిక ముందు ఉన్నటువంటి కుల బాంధవులందరికీ కూడా శుభ మధ్యాహ్నం. చాలా సంతోషం మీ అందరినీ కలుసుకోవడం. నేను కూడా మొదటిసారిగా ఈ మున్నూరు కాపు సంఘం మీటింగ్లో పాల్గొంటున్నా. నా పేరు కరుణాకర్, నాది కొండారెడ్డిపల్లి. శంకర్ అని మా బ్రదర్ మీ అందరికీ సుపరిచితుడు. నేను ప్రస్తుత మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఉన్నా. ఇక్కడనే నాది ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను కాలేజీ నడుపుతున్నా. పక్కనే నా కాలేజీ కూడా ఉంటుంది. ఇక ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మరియు నూతన సర్పంచులు, వార్డు మెంబర్లు, డిప్యూటీ సర్పంచుల యొక్క సన్మానానికి విచ్చేసిన వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మనమంతా ఐకమత్యంతో అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలనేటటువంటిది కుల నినాదం. కుల బాంధవులన్నీ కూడా అందరం కూడా ఒకటి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో అత్యధిక ముద్రాజుల తర్వాత అధిక జనాభా ఉన్నటువంటి కులం మన మున్నూరు కాపు కులం అని నాకు తెలుసు అనుకుంటున్నా. కానీ రాజకీయంగా చాలా వెనుకబడ్డాం. రాజకీయంగా ఆర్థికంగా బలంగానే ఉన్నాం అనుకుంటున్నా. సామాజికంగా ఆర్థికంగా బలంగా ఉన్నాం, కానీ రాజకీయంగా వెనుకబడ్డాం వెనుకబడ్డాం. ఎందుకంటే నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్లో మా బ్రదర్ మాజీ ఎమ్మెల్యే అంజన్న మీద గెలిచిండు అప్పట్లో ఎంపీటీసీగా. తర్వాత కాలంలో మా మండల్లో ఒక మున్నూరు కాపు జడ్పీటీసీ ఉన్నాడు, ఒక మున్నూరు కాపు సర్పంచ్ సంతాపూర్ ఉన్నాడు, ఒక మున్నూరు కాపు సర్పంచ్ కొండారెడ్డిపల్లి ఉన్నారు. మా మండల్లో మున్నూరు కాపు ఉన్న ఊర్లు కూడా అన్ని ఊర్లు మాకు మున్నూరు కాపులే ఉండే. మరి కాలక్రమేణా మరి షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో అన్ని ఊర్లు అన్ని మండలాలు అట్లా లేవు. మరి దానికి కారణం ఏందో తెలియదు కాబట్టి పెద్దలు ఆలోచించాలి. ఖచ్చితంగా రాజకీయంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే రాష్ట్రంలో ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి కులం అన్నది డి శ్రీనివాసరావు కావచ్చు, హనుమంతరావు గారు కావచ్చు, కేకే గారు, ఇట్లా ఉద్దండులు ఉన్నారు. ఇక్కడ కూడా ఒకటి విషయం మర్చిపోయారు మన పెద్దలు, మన్నించాలి, ఏమనుకోవద్దు. చరిత్ర మనిషిన మనిషి ఒకడు ఉన్నాడు, ఆ మనం మరవద్దు. ఆ మనిషే గుంజాల శివకుమార్. ఈ వ్యక్తిని మనం ఎప్పుడు మర్చిపోదు సార్. ఖచ్చితంగా ఆయన ఫోటో ఉండాలి. మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయన ఫోటోకు దండేసి మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి సార్. ఎందుకంటే ఇవాళ బీసీలు అందరం ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిందంటే అంబేద్కర్ తర్వాత మన బీసీలందరికీ, కేవలం మున్నూరు కాపే కాదు, బీసీలందరికీ ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చిన మహానుభావుడు, గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఫోటో ప్రతి బీసీ పెట్టుకోవాలి. కానీ మనం మన కుల వ్యక్తి కాబట్టి, మన కుల బాంధవుడు కాబట్టి కేంద్ర న్యాయశాఖలో ఉన్నాడు. ఇందిరాగాంధీకి ఇందిరాగాంధీకి న్యాయ సలహాలు ఇచ్చి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో తన యొక్క తెలివితేటలతో కేసు వాదించి ఆమెను బయటికి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు, గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది సార్. ఖచ్చితంగా మనకు అందరూ ఎవరెవరో వ్యక్తులను మనం గౌరవించుకుంటాం. ఖచ్చితంగా మన షాద్నగర్లో సాయికృష్ణ నన్ను రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి మనం ఆ వ్యక్తిని స్మరించుకోవాలి, గుర్తుంచుకోవాలి, గౌరవించుకోవాలి. ఖచ్చితంగా మన క్యాలెండర్లో కూడా ఆయన ఫోటో ఉండాలని మీ అందరినీ కూడా పెద్దలను కోరుకుంటున్నా సార్. ఖచ్చితంగా భవిష్యత్తులో పెట్టాలని కోరుతున్నా. మన కాన్స్టిట్యున్సీలో కూడా వీలైతే శివశంకర్ గారి స్టాచ్యూ పెట్టాలని కూడా మీ అందరినీ నేను కోరుకుంటున్నా. వీలైతే నా ఆర్థిక నా వంతు ఆర్థిక సహాయం కూడా చేస్తా. మా అన్న ఆనందన కూడా ఉన్నాడు, రెడీగా ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా మా ఊరు నుంచి, మా నుంచి, మా తరపు నుంచి శివశంకర్ గారికి ఏ రకంగా గౌరవించాలనుకుంటే మేము సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ఇక కులం వద్దకు వద్దాం. కాబట్టి మనమంతా కూడా ఐకమత్యంగా ఉంటే సాధించలేనటువంటిది ఉంటుంది, మీకు సాధించలేనటువంటి అంశం ఏది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా రాజకీయంగా ఎదగాలి, రాజకీయంగా ఉన్నత పదవులు సాధించాలి, ఉన్నత పదవులు ఉండాలి అనేటువంటి ఆకాంక్ష మన లోపల ఉండాలి. ఫస్ట్ మనం ఆకాంక్ష ఉంటే అనుకున్నటువంటిది ఈజీగా సాధించగలుగుతాం. ఆ ఆకాంక్షని మన లోపల లోపించింది. ఈ మధ్యకాలంలో నేను కూడా సాయికృష్ణ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నా మనం కొంత మీరు
అందరికీ నమస్కారము.
నేను జిల్లేడు జిల్లేడు బెక్కెం మౌనిక అంటారు నన్ను.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తాను.
నేను ఎన్నికైనాను. నాది బెక్కెం కృష్ణయ్య అంటే మా ఊర్లో బ్రాండ్. ఆయన ఇరవై సంవత్సరాలు ఆయన సర్పంచ్గా చేసిండు. తర్వాత మా చిన్న మామయ్య కూడా ప్రహ్లాదు అంటారు, ఇక ఒక పది ఏళ్ళు సర్పంచ్ చేసిండు. నేను ఆ ఊరికి కోడల్ని. అందరు నన్ను ఇష్టపడి మళ్ళీ నన్ను అందరూ ఎన్నుకున్నారు. కానీ ఇప్పుడు నా సొంతంగా నాకు జరిగినది నేను ఒకటి చెప్పాలని అనుకుంటున్నా. ఈ సందర్భంగా మున్నూరు కాపు గురించి చెప్పాలని అనుకుంటున్నా. ఇరవై సంవత్సరాలు సెటిల్ అయినాం. సెటిల్ అయినప్పుడు అందరు ఎస్సీలను గుర్తుపడుతున్నారు, మళ్ళీ ఎవరిని రెడ్డిలను గుర్తుపడుతున్నారు, ఆంధ్ర వాళ్ళని గుర్తుపడుతున్నారు, అందరినీ గుర్తుపడుతున్నారు.
శం శంషాబాద్ అంటే వెళ్ళమా సర్పంచ్ రావా?
కానీ మన మున్నూరు వాళ్ళని గుర్తుపడతలే. ఎవరు మీ క్యాస్ట్ ఏంది అంటే మున్నూరు కాపు అంటే మున్నూరు కాపా ఏంది అని అంటే, అరే ఎస్సీల కంటే మనది ఎక్కువ కులం కదా, మనల్ని ఎందుకు గుర్తిస్తలేరు వీళ్ళు అని చెప్పి నా అంతలో నేనే బాధపడిన రోజులు ఉన్నాయి. కానీ ఇంతమందిని ఇప్పుడు చూస్తున్నందుకు నాకు సొంతంగా సంతోషంగా ఉంది. అందరు లేడీస్కైనా కానీ నేను ఒకటే చెప్పేది, మనం మున్నూరు వాళ్ళము ఏంది అనేది మనం నిరూపించుకుందాం. ప్రతి ఒక్కరు మహిళ అందరు బయటికి వెళ్తే మనం కూడా ఏంది అనేది వేరే కులస్తులకు సమాధానం చెప్పినట్టు ఉంటుందని నేను చెప్తున్నాను. మళ్ళా నెక్స్ట్ మీటింగ్లో మనం అందరము ఇప్పుడు వందల మంది కాదు వేల మందితోని మనమందరం ఏ ఇట్లాంటిది సందర్భం రావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన మున్నూరు కాపు బ్యాడ్జ్ కదా ప్రసరణ, రక్త ప్రసరణ కోసం చలి విపరీతంగా ఉంది. స్వామి శరణం. మరి బ్యాడ్జ్ అలంకరణ శేఖర్ గారికి వారికి మీరు ఒకటే మండలి అవుతారు, ఏమనుకోద్దు. సుపంది గారికి కూడా స్వాగతం సుస్వాగతం కూడా సభా వేదిక పైన కూర్చున్నటువంటి వారికి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చెప్పట్లు. పొద్దు నుంచి మనం ఒక దగ్గరనే కూర్చున్నాం, రక్త ప్రసరణ జరగాలి. చలి విపరీతంగా ఉంది, మనం ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడు యోగా చేస్తే కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి దయచేసి ఈ క్యాలెండర్ ఒక్కసారి ఒకే ఒక్క నిమిషం.
అందరు కోరిందంట. సరే, చేదోడు అదోడు బిల్డింగ్ ఇస్తాను, చాలా ధన్యవాదాలన్న. మరి సంఘం కంటే బిల్డింగ్ అంటే కొని ఇవ్వట్లేము, గవర్నమెంట్ దగ్గర ఇంత జాగా ఉంటే మీరు చెప్పారా ఫస్ట్ టూ ఇయర్స్ కింద డబల్ బెడ్రూమ్ కాడ ఇంత ఏడెనిమిది గుంటలు ఉంది, మేము పక్కకే ఎంచే చేసాం, అది కూడా జీప్ ప్లాన్ కూడా పెద్ద ఉంది, ఆడ పోయి చూపించినాం. అది కానీ ఇంకెక్కడైనా గవర్నమెంట్ జాగాని ఇవ్వమంటాం కొన్ని ఇవ్వమంటే ఆర్థికంగా ఎక్కువ ఇబ్బంది ఏం లేదు. తర్వాత కూడా బిల్డింగ్ గవర్నమెంట్ నుంచి కూడా సాయం చేయాలని కూడా సభముఖ అందరి తరఫున కూడా మరి కోరుతున్నాం. మరి సంతోషం.
ఇస్తారని కోరుకుంటూ, మరి టైం లేదంటున్నాడు, రెండు నిమిషాలన్నా. మా మున్నూరు కాపు పూర్వకాలంలో ఓసీలో ఉండే, ఆ ఓసీలు ఉన్నప్పుడు శివశంకర్ గారు కేంద్ర మంత్రి ఇందిరాగాంధీకి మరి అత్యంత అత్యంత సన్నిహితుడు ఉండి మరి మున్నూరు కాపు బిడ్డలను బీసీలో చేర్చాలని ఉద్దేశంతో అప్పుడు బీసీ డి గ్రూప్ ట్వంటీగా ఆ కాలంలో ఏర్పాటు చేసిండు. మరి అటువంటి మరి శివశంకర్ గారు మరి మా మున్నూరు కాపుకు చాలా మంచి సేవ చేసి, అంటే మంచి కార్యక్రమం, మంచి సేవ చేసిండు. ఆయన కూడా స్మరించుకుంటూ, అదేవిధంగా మరి ఈసారి మరి సర్పంచ్ కూడా ఎంతో కష్టపడి గ్రామాల్లో ఆ సర్పంచ్లు కష్టపడి ఆ సర్పంచ్ గెలిచిన వారు డిప్యూటీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ ఆ ఎందుకంటే అది అంతకే తాత్కాలికం ఆనగొట్టి గెలిచినట్టు మళ్ళీ మీరు కక్షలు కటాలు అంతా పోకుండా గ్రామం మొత్తం మాదే అనుకోవాలి. ఓటు వేసిన వాళ్ళు వేయని వాళ్ళు అందరూ మనోళ్ళు అనుకొని మీ గ్రామ అభివృద్ధికి పాటుపడి శంకరన్నకి పేరు తేవాలని కూడా కోరుతున్నాను. ఎందుకంటే వేసిన వాళ్ళు మనోళ్ళని కక్షలు పక్కకెట్టి గ్రామ అభివృద్ధి మా ధ్యేయం, గ్రామమే ముందా ఉండాలనే ఉద్దేశంతో మీరు సర్పంచ్లు, మీరు ఇప్పుడే మీ సీమ స్టార్ట్ అయింది, సర్పంచ్లు గెలిచారు, చాలా సంతోషం. మీరు గ్రామానికి మంచి పేరు చేస్తే మళ్ళీ కొండపల్లి అన్నదిలేక హ్యాట్రిక్ ఈసారి మూడోసారి, అలా తల్లి సర్పంచ్ తమ్ముడు సర్పంచ్ ఈసారి మూడోసారి ఏదన్నా అదే అందుకే ఎగ్జాంపుల్ ఫస్ట్ ఆయన చెప్తున్నా. అంజయ్య కూడా మరి మన సంగపూర్ రెండు సార్లు ఈసారి కూడా రిజర్వేషన్ కారణంగా డిప్యూటీ సర్పంచ్ ఆయన కూడా హ్యాట్రిక్ లాగా ఇండైరెక్ట్లా. కాబట్టి ఆ విధంగా ఉండాలి. కాబట్టి ఏది ఉన్నా కూడా మరి నేను కూడా ఇప్పుడు ఆరోసారి ఫస్ట్ మొట్టమొదటి సర్పంచ్ మా గ్రామానికి అన్న శంకరన్న కూడా సర్పంచ్, మేము అంత సర్పంచ్ వరుసగా మరి వరుసగా నేను ఎవరు వెళ్ళినా మా వేణు యువకుడు ఆ వేణు నుంచి ఇప్పుడు రెండు వందల ఇరవై నాలుగు ఓట్ల మెజార్టీతోని నవీన్ గారిని గెలిపించినాం. కాబట్టి ఎవరు వెళ్ళినా కూడా మా నుండి కంపల్సరీ గెలిపించుకొస్తున్నాం. కాబట్టి మంచితనం అనేది మళ్ళీ నెక్స్ట్ అరే మంచి పనులు చేస్తే మరి మనం చెప్పిన మరి ఓటు చెప్పిన వాళ్ళకే ఓట్లు వేస్తారు. కాబట్టి ఈ విధంగా మీ అన్న ఇక లోపల ఎన్నో ఉంటాయి, అవి పక్కకెట్టాల, మీటింగ్లో చెప్పడానికి రాదు, అవన్నీ ఇక అందరికి తెలిసిన విషయాలే. దా కాబట్టి మీరు ఇప్పుడు కొంత ఏం చెప్పారంటే గ్రామాల్లో కూడా సంఘాలు చేసి, తా మండలాల్లో సంఘాలు చేసి తాలూకాలో సంఘం చేయాలన్నాడు. కొత్తగా మేము ఎప్పటి నుంచో పెద్ద నారాయణ సార్, మురళి గారు, శ్రీను గారు, మరి దామోదర్ కానీ, రాము కానీ, మన సిరిసిల్ల స్వామి కానీ అంతా మేము అనుకుంటున్నాం దివాకర్ ఇట్లా. ఎందుకంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం మండలంలో కానీ మరి గ్రామ ఇతర వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాం అని అంటే ఎవరు ముందుకు వస్తలేరు. మీరు ముందుకంటే గ్రామాల కమిటీలు వేసి, తా మండలాల కమిటీలు వేసి షాద్నగర్లో కొత్తగా ఎవరైనా షాద్నగర్ తాలూకా అధ్యక్షులు ఎవరు ఇంట్రెస్ట్ కూడా ఉంటే కూడా నా సభాముఖంగా కోరుతాను. మీరు అందరికి మేము అంతా రెడీ. కాబట్టి ఈరోజు మీరు మరి మన శంకరన్న మరి కంపల్సరీ మన బిల్డింగ్ కానీ జాగా కానీ సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ జై మున్నూరు కాపు కాపు.
చేయన్నా, మీ ముందర పెట్టింది అందుకోసం. మరి అందరం కూడా గట్టిగా చెప్పడంతో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మనందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సరం. మన మనందరం కూడా కుటుంబ సభ్యులతో మరి సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చల్లని వీక్షితులు మీ అందరి కుటుంబ సభ్యుల శిరస్సుల పైన.
ముందుగా తాలూకా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పెంటన్న గారు, కార్యవర్గం, మరి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి గౌరవ మున్నూరు కాపు సోదరి సోదరుమణులకు, అదేవిధంగా నూతనంగా.
క్లాస్ కొడతలే అందరూ. ఇప్పుడు కళ్యాణానంద్ కొండపల్లి సర్పంచ్ గారిని ఎమ్మెల్యే గారు సర్పంచ్ గారిని ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. అదేవిధంగా కాశీపల్లి లక్ష్మమ్మ సర్పంచ్ వేణు కుమారుడు వేణు ఇద్దరిని సన్మానిస్తారని కూడా ఎమ్మెల్యే గారు సన్మానిస్తారని కోరుతున్నాం. ఇప్పుడు సంజయ బొచ్చుపల్లి సర్పంచ్ సంజయ బొచ్చుపల్లి సర్పంచ్ గారిని ఎమ్మెల్యే గారు సన్మానిస్తారని కోరుతున్నాం. అందరూ సర్పంచ్ ఉంటే ఒక గ్రూప్ ఫోటో దిగుతారు. గ్రూప్ ఫోటో ఉంటే అందరూ ఒక నిమిషం సర్పంచ్
సార్ సార్ అట్లే ఉండాలి అందరు.
సర్కారు
సార్ అట్లే ఫోటో తీసుకోవాలి.
నూతన సంవత్సర క్యాలెండరు, మరి అదేవిధంగా నూతనంగా ఎన్నికైన సర్పంచులు, మరి డిప్యూటీ సర్పంచులు, వార్డు సభ్యులకు సన్మాన కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన పెద్దలకు, ఎమ్మెల్యే గారికి, మరి పెద్దలు సర్పంచులకు, మరి ఇతర కుల బాంధవులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ అడ్వాన్స్గా నూతన సంవత్సరం శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మేము ప్రతి సంవత్సరం
నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. మరి క్యాలెండర్తో ఎంతో ఉపయోగం ఉంది. క్యాలెండర్ నుంచి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వారం కానీ, డేట్ కానీ, స్థితి కానీ, నక్షత్రం కానీ, మరి అదేవిధంగా పుణ్యం కానీ, అమాస కానీ, ఇటువంటి ఎన్నో చూసుకోవడానికి ఉంది. అందులో ముఖ్యంగా మా సంఘం క్యాలెండరు వీళ్ళు పనాలు మనోళ్ళు, వీళ్ళు పలానా బిజినెస్ చేస్తారు, పలానా సర్పంచ్, పలానా జెడ్పీటీసీ, పలానా వార్డు నెంబర్, పలానా వ్యాపారం చేస్తున్నట్టు కూడా మరి దాని నుంచి పరిచయంతోనే ఇంట్రడక్షన్ అవుతుంది. కాబట్టి అటువంటి క్యాలెండర్ను గత పదిహేను సంవత్సరాలుగా మేము షాద్నగర్ తాలూకాలో పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా చేస్తున్నాం. అదేవిధంగా కొత్త ఎన్నికైన సర్పంచ్తో కూడా చిన్న సూచన, మరి ఎలక్షన్ ఎలక్షన్ కాడికే పెట్టాలి, గ్రామాభివృద్ధికి పాటుపడాలి. అటువంటి గ్రామాలను ఆదర్శంగా గ్రామం తీర్చిదిద్దితే భవిష్యత్తులో పేరు సర్పంచ్ పేరు, అరే పలానా పీరియడ్లో పలానా వ్యక్తి ఈ టైంలో సర్పంచ్ చేసి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసిందనే ఉద్దేశంతో ఉంటుందని కూడా సర్పంచ్కి చెప్పడం జరిగింది. మరి మా సంఘాన్ని బలోపేతానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం మేము. పుస్తమెటలు కానీ, నోట్బుక్లు కానీ, మరి పిల్లలు ఎవరైనా మ్యారేజ్ చేసుకుంటే కొంత ఆర్థిక సాయం కానీ, అనుకోకుండా ఎవరైనా చనిపోతే కూడా మరి కొంత అందేది ఖర్చులకు ఆర్థిక సాయం కూడా చేయడం జరుగుతుంది. మరి సంఘం బలోపేతానికి గ్రామాల కమిటీలు వేసి, మండలాల కమిటీ వేసి, తాలూకాలో కూడా మరి పెద్ద ఎత్తున తాలూకా కమిటీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. మరి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చిన మీడియా సోదరులకు, ప్రజాప్రతినిధులకు, మాజీలకు, కుల బాంధవులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. తెలంగాణ ప్రాంతంలో చైతన్యవంతమైన నాయకులు నాయకత్వం వహిస్తున్న మున్నూరు కాపు సంఘం ఈరోజు షాద్నగర్లో కూడా అన్ని తెలిసిన వ్యక్తులు, రాజకీయంగా ఆర్థికంగా చైతన్యవంతులు, వాళ్ళ సంఘాన్ని ఎక్కడైతే బలహీనంగా ఉన్నారో ఆ సంఘాన్ని బలోపేతం చేసి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వాళ్ళందరికీ అండగా నిలబడాలని చెప్పి ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం ఈ యొక్క నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అందరు కలిసిమెలిసి ఒక సంఘటితంగా ఈ యొక్క రాజకీయంగా అందరు ఎదుగుతూ ఉన్నారు. కాబట్టి నేను కూడా ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచులకు కూడా సన్మానం చేయడం జరిగింది. పెద్దలు, గతంలో ఉన్న ఎక్స్ జెడ్పీటీసీలు, ఎం ఎంపీపీలు, సర్పంచులు కూడా గౌరవించడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళొక సామాజిక సేవకు అనుకోండి, వాళ్ళు చిన్న ఇందులో ఈ మున్నూరు కాపు సంఘంలో బలహీనంగా పేదరికంతో ఉన్న పేదలకు ఎన్నో వాళ్ళు సామాజిక సేవలు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క సేవలు వర్ణాతీతం. ఇది భవిష్యత్తులో కూడా ఇంకా ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా పెద్ద సంఘంగా ఎదగాలి, అందరికీ ఆదర్శవంతమైన సంఘంగా ఎదగాలి. మేము ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యేగా నేను కూడా వారికి అండగా అన్ని విధాలలో వాళ్ళు సహకరిస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. భవిష్యత్తులో వారికి అండగా నిలబడతాం.